హాయ్ అందరికీ. చూడండి, కడుపు నిండా తిన్నాయి, కంటి నిండా నిద్రపోతున్నాయి. ఈరోజు రాము లేసిన వేళ విశేషం బాగుంది. జస్ట్లో బ్రతికిపోయినాడు ఈరోజు. ట్రాక్టర్ కింద పడిపోవాల్సింది, మా ఆయన కాపాడాడు ఈరోజు రాముని. నాకు భయం అయిపోయింది ఒక క్షణం పాటు. ఆడికి తోక తొక్కిచ్చేసింది, కానీ ఏం దెబ్బలేమి ఇదవలేదు, చిన్న తోకే కాబట్టి. ఈరోజు ఇంత హ్యాపీగా ఇక్కడ పడుకున్నాడంటే నాకే నమ్మని కావటం లేదు. ఇప్పుడు ట్రాక్టర్ చూసుకోలేదు, ఇది భయంతో భయపడట్లేదు, భయం తెలియడం లేదు దీనికి ఇప్పుడే. అందుకని ఇలానే పడుకొని ఉండండి, అదే ఒకటి చూసుకోవాలి. మా ఆయన చూసి అరిచి దీన్ని కాపాడుకొని వచ్చినాడు. నాకు ఒక క్షణం పాటు అదురొచ్చింది. అసలు పాలు పోసి బాగా దీన్ని సాకుతున్నాను. మేమేం కొనేదే, మాకేం ఆవులేం లేదండి, మేము పాలు కొనుక్కొచ్చుకునేదే. అయినా దాని ప్రాణం కాపాడాల, మనం తాగితేనే ఏమొస్తుందని నేను పాలు పోసి దాన్ని అట్లా నిలబెట్టినానండి. అసలు పిల్లగా లేదు నేను వచ్చేపాటికి, ఊరి నుంచి తిరుపతి నుంచి ఇక్కడికి వచ్చేపాటికి నిండా ఈకలోనే అయిపోయింది, అంటే బక్కగా అయిపోయింది. ఇప్పుడు బాగున్నాడు, అన్నం కూడా తింటున్నాడు, బిస్కెట్లు తింటున్నాడు. పాలు బాగా పోసి బాగా మంచిగా మీగడ పాలే పోసినాను, కొంచెం శక్తి రావాలని. కోలుకున్నాడు ఇప్పటికి. స్నూపీ కూడా నిద్రపోతుంది, ఇది కడుపుతోంది, ఎప్పుడో ఈంతుంది ఇది పొద్దు రేపో. పిల్లల తల్లి ఇప్పుడే తన పిల్లల దగ్గరికి వెళ్ళింది. తిన్నారు తిన్నాయి, అన్నీ తిన్నాయి. మన ఎర్రోడు కూడా బాగా నిద్రపోతున్నాడు. ఈరోజు మన కుక్కలు మన దగ్గరే ఉన్నాయి. మా లియో అసలు కుక్కల్ని చూసి అరవకుండా ఉనిందంటే వీటితో అంత బాగా సావాసం అయిపోయింది. కానీ నేను ఏమారను, ఇదే పోతుంది వాటి మీదకి జగడాలకి, అరస్తా పోతుంది ఓని గొడవ చేసుకుంటా. పాపం అవి నా ముఖం చూసి వదిలేస్తున్నాయి. కానీ ఎర్రోడి దగ్గర భయము, వీడు పిలుచుకొని వెళ్ళిపోతాడు లియోనని నాకు భయము. వీడు డాను ఈ వీధికి. నిండు గర్భవతిగా ఉంది, ఎప్పుడు ఈ పొద్దు రేపో పిల్లలు పుట్టిపోతాయి. మంచిగా డెలివరీ అవ్వాలని కోరుకుందాము. దీని పిల్లే ఇది స్నూపీ, నేను పెట్టిన పేరు దీనికి స్నూపీ. రాము ఎంత చక్కగా పడుకున్నాడు, బాగున్నాడు వాళ్ళ అమ్ముండంగా. ఇప్పుడు బాగా తగ్గిపూసినాడు, అందుకే కోలుకుంటాడని పాలు పోసి బాగా సాకుతున్నానండి. అంతేనండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.